Andhra Pradesh C M Y S Jaganmohan Reddy ఎన్నికల ముందు ఇచ్చిన నవరత్నాల హామీలను నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో రైతులకు రుణమాఫీ హామీని ఏ పార్టీ ఇస్తుందనేది ఏపీలో ప్రధానంగా చర్చ సాగుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రుణమాఫీ హామీ ఇచ్చినప్పటికీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయింది. ఇక వైఎస్ జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీలో రుణమాఫీ ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. ఇందుకు సంబంధించి ప్రణాళికలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. మరి సీఎం జగన్ నిర్ణయం ఎలా ఉండనుందో తెలియాలి. రియల్ ఎస్టేట్ రంగంలో గత ఇరవై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కొనసాగుతూ కస్టమర్ల ఆదరాభిమానంతో ఇప్పటి వరకు విజయవంతంగా యాభై ప్రాజెక్టులు పూర్తి చేసుకుంది ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. గజం ఆరు వేల మూడు వందల నుండి పద్దెనిమిది వేల ఎనిమిది వందల వరకు. మరిన్ని వివరాలకు సంప్రదించండి N Rajasekhar, joint director, nine one double seven five one six double three four. Aduri infra private limited.